నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒమన్లోని మస్కట్ ప్రాంతంలో ప్రవాసులు ఒక గ్యాంగుగా ఏర్పడి దొంగతనాలకు పాల్పడుతూ ఉన్నారు. దీంట్లో చాలా మంది ప్రజలైతే ఇలా ఒక ముఠా తిరుగుతూ ఉందని చెప్పి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టడం జరిగింది. అలాగే 10 మంది ప్రవాస దొంగలను అరెస్టు చేసినట్లు రాయల్ ఒమన్ పోలీసులు ప్రకటించారు. వివరాల్లోకి వెళితే ఒమన్లోని మస్కట్ ప్రాంతంలో పలు దొంగతనాలకు పాల్పడుతూ ఉన్న 10 మంది ప్రవాసులను అరెస్టు చేసినట్లు రాయల్ ఒమన్ పోలీసులు తెలిపారు. సిబ్లోని విలాయత్లోని వాణిజ్య దుకాణాల నుంచి వాహనాలు దొంగిలించడం వంటి అనేక నేరాలకు పాల్పడ్డారని చెప్పి మస్కట్ గవర్నరేట్ పోలీస్ కమాండు 10 మందిని అరెస్టు చేసినట్లు అధికారులు తెలిపారు. అలాగే వారిపైన చట్టపరమైన చర్యలు పూర్తయినట్లు వెల్లడించారు. అలాగే ఈ యొక్క 10 మంది ప్రవాసులు ఎవరైతే ఉన్నారో ఒక గ్యాంగుగా ఏర్పడి మస్కట్ ప్రాంతంలోని షాపులు గాని, అంగళ్ళు గాని, అలాగే ఇళ్ల దగ్గర పార్కింగ్ చేస్తున్న వాహనాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క వాహనాలు దొంగించడం, అలాగే యొక్క షాపులను దోచుకోవడం వంటి పనులు చేస్తూ ఉండేవారు. దీంతో చాలా మంది పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేపట్టి 10 మంది ప్రవాసులను అరెస్టు చేసి వారిపైన చట్టపరమైన చర్యలు పూర్తయ్యాయని చెప్పి, అలాగే వారిని త్వరలో కోర్టులో హాజరుపరిస్తే కోర్టు జైలు శిక్ష వేస్తుందో జరిమానా వేస్తుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి మస్కట్ ప్రాంతంలో నివసిస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా ఒంటరిగా ఇళ్లల్లో ఉండేవారు ఇటువంటి దొంగల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.